ఈ henna hair dye apply చేస్తే 2 నెలకి ఎంటుకలు నల్లగానే ఉండేదానికి ఒక ముఖ్య రహస్య ఒక ఆకు ఉండాది. అది వేసి మనం రెడీ. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అంతా బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం hair dye రెడీ చేయబోతాము. గోరింటాకు hair dye, అదే గోరింటాకు అంటాము, హెన్నా అంటాము, henna hair dye ఆ మాదిరిగా రెడీ చేయబోతాము. ఆ హెన్నా పెడితే వచ్చి చాలా మంది వచ్చి ఓ మరి రెడ్ కలర్లో ఉండాది, ఓ మరి కలర్ మారిపోతా ఉంది, నలుపుగా రానంటా ఉంది అని చెప్తారు కదా. ఆ నలుపు వచ్చి ఇప్పుడు ఈ మన hair dye మనం ఇప్పుడు రెడీ చేసినామంటే దాంట్లో నలుపు అట్టనే ఉంటుంది మా. ఈ గోరింటాకు ఈ మిగతా సామాన్లంతా పెట్టి చేసే వల్ల ఈ హెయిర్ డైకి నలుపు 2 నెలలు అంటేనే అట్టనే ఉండుమా. మీకు తెల్ల ఎంటుకలే తెలియదుమా, కలర్ మారదు. చాలా మంది కమెంట్స్లో చెప్తారు కలర్ మారుతా ఉంది అనేసి. ఇప్పుడు ఈ మాదిరిగా మన హెయిర్ డై మేము చూపించేట్టుగా మీరు చేసినారంటే తెల్ల ఎంటుకలే తెలియదు, ఫుల్గా నల్ల ఎంటుకలు ఉన్ను. చూస్తాము ఎట్ట చేయాలనేసి. మా మనం వచ్చి henna hair డైకి వచ్చి ఇప్పుడు మనం వచ్చి ఒక డికాషన్ కాంచపోతాము. దానికి ఇనుము బాండలు ఎత్తి స్టవ్లో పెట్టుండాము. స్టవ్ ఇది వచ్చి సిమ్ములో దమ్మ పెట్టుకోవాలా, సిమ్ములో పెట్టేసినాము. బాండల్లో ఇప్పుడు కొంచెం కొద్ది మెంతులు వేసుండాము. ఒక్కరవ మెంతులు వేసుకొని దాంతో పాటుకు మనం నల్ల జీలకర్ర అది వేసుండమ్మా. నల్ల జీలకర్ర మెంతులు రెండు వచ్చి బాగా వేయించాల కొంచెంసేపు. అది దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసినమ్మా. కరివేపాకు, మెంతులు, నల్ల జీలకర్ర ఈ మూడు బాగా వేయించాలా. ఇనుము బాండల్లో సిమ్ములో పెట్టిదా వేయించాలా. సిమ్ములో పెట్టి వేయించుతాం మనం. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చి మనం వచ్చి henna hair డైకి కోసం మనం ఒక డికాషన్ రెడీ చేస్తూ ఉంటాము. ఆ డికాషన్ కదా ఇప్పుడు ఇవంతా మనం వేయించుతూ ఉంటాము. henna hair డైకి దమ్మా ఇప్పుడు డికాషన్ దీనిది ఏమేమి వేస్తుంటాం, మెంతులు, నల్ల జీలకర్ర, కరివేపాకు. మా సిమ్ములో పెట్టి వేయించాలమ్మా. సిమ్ములో పెట్టి ఏగుతా ఉంది. ఇక్కడ చూడండి ఎట్ట ఏగి ఉండదు. కొంచెము బాగా నల్లగా వేయించాలా. చూస్తారా కలర్ మెంతులంతా బ్రౌన్ అయిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుంటామ్మా. ఇది వచ్చి మనం వచ్చి హెయిర్ డైకి డికాషన్ మా. 2 గ్లాస్ నీళ్ళు పోస్తుంటాము. ఇప్పుడు అది బాగా మరగని, డికాషన్కి మరగాలమ్మా బాగా. మా ఈ డికాషన్లో మనం ముఖ్యమైన ఒక ఆకేసి కాంచినామంటేదా ఆ నలుపు మనకు చాలా రోజులు అట్టనే ఉండుమా. నలుపు మారకుండా మీకు అట్టనే మరగతా ఉంది మా బాగా.
డికాషన్కి ఇప్పుడు ఒక ముఖ్యమైన ఆకు వేస్తామని చెప్పినాం కదా, ఈ ఆకు వల్లదా మనకి ఎంటుకలు వచ్చి నల్లగానే ఉంటుంది మా. 2 నెలల వరకు మీ నలుపే పోదు. అది ముఖ్యమైన ఆకు ఏమంటే మన వచ్చి గొయ్య ఆకు. గొయ్య అంటే మన జామ పండు ఉండదు కదా, జామ పండు చెట్టు ఆకు వచ్చి ఎత్తుకుంటా ఉంటాం. దీన్ని వచ్చి ఇప్పుడు ముక్కలు ముక్కలుగా మనం కట్ చేసి వేసుకుంటాము ఆ డికాషన్లో. ఆ డికాషన్లో మనం వేసి ఉండే ఆ మిశ్రమంతో ఇదినో కట్ చేసేస్తాం. జామ పండు ఆకు తెలుసు కదా మా అందరికీ. దాన్ని వచ్చి పెట్టి మనం డికాషన్ రెడీ చేసినామంటే ఆ నలుపు వచ్చి అట్టనే ఉండుమా. 2 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీరు వేసుకోండి మా. అప్పుడు ఒక తెల్లంటికలు కూడా తెలియకుండా మీకు బాగా ఉండు. ఇది చూస్తే డికాషన్ బాగా మరగతా ఉంది, ఆకు వేసేసినాము, బాగా మరగతా ఉంది మా. మా ఈ జామ ఆకు వచ్చి బాగా ఉడికిపోవాలమ్మా. జామ చెట్టు ఆకు ఉడకని బాగా ఫుల్గా మరగని అమ్మా. జామ చెట్టు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆర్పేస్తాము. ఇది కొంచెం ఆరాలమ్మా, ఆరేంత వరకు మనం వెయిట్ చేస్తాము. ఒక 2 గంటల సేపు అన్న అట్టనే పెట్టాలమ్మా మనకు ఈ ఇనుము కడాయిలోనే. అప్పుడు మీకు వచ్చి ఆ నలుపు దొరుకును. ఇంకా కొంచెం 2 గంటల సేపు తర్వాత చూసినామంటే ఈ డికాషన్ వచ్చి మనకు కొంచెం నల్లగా అయి ఉంటుంది మా. మనం చూస్తాం, మళ్ళీ చూస్తాం. మా ఇది ఆరిపోయింది మా బాగా. దీన్ని ఫిల్టర్ చేసుకుంటాము. ఇంకొక ఇనుము బాండలు తీసుకున్నాము. ఆ ఇనుము బాండల్లో ఈ డికాషన్ వచ్చి ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, డికాషన్ ఫిల్టర్ చేసి పెట్టుకున్నాము. మా గోరింటాకు పొడి మా ఆ డికాషన్ రెడీ చేస్తున్నాము కదా, దాంట్లో ఇప్పుడు మేము వచ్చి 4 స్పూన్ వేసుకుంటాము. మా ఎంటుకలకి 4 స్పూన్ చాలు. మీకు ఎంటుకలు పొడుగ్గా ఉందంటే అది అట్టని 8 చేసుకోండి. మాకు 4 చాలు, దానివల్ల నేను 4 వేసుకున్నాము ఆ డికాషన్లో. ఇంకొకటి వేస్తాము. ఇది వచ్చి నెల్లికాయ పొడి మా, నెల్లికాయ పొడి వేస్తూ ఉంటాము. ఇది వచ్చి ఒక స్పూన్ మాత్రం వేసుకుంటాం. మీకు ఎంటుకలు పొడుగ్గా ఉందంటే దాన్ని 2 స్పూన్గా చేసుకోండి. నెల్లికాయ అదే ఉసిరికాయ అంటారు కదా, అదిదా. ఆ నెల్లికాయ పొడి, ఇది మనకి హెన్నా పొడి, గోరింటాకు పొడి, ఈ రెండు ఆ డికాషన్ వేసి బాగా కలపాలమ్మా. బాగా నైస్గా కలపాలా, గడ్డలు లేకుండా కలపాలా. ఈ హెయిర్ డైకి ఇది చాలా ముఖ్యమ్మా. ఇది మా ఇది కలిపేసినాము డికాషన్లో. ఇలా గోరింటాకు పొడి వేసి ఉండాము, నెల్లికాయ పొడి వేసి ఉండాము, రెండు వేసి కలిపేసినాము. ఇది ఒక రోజంతా అట్టనే పెట్టేవాళ్ళమ్మా, ఈ బాండలతో పాటు అట్టనే పెట్టేవాళ్ళ. పెట్టి మరుసటి రోజుదా ఒక కవర్ వేసి ఫుల్గా మనం కవర్ చేసి అట్టనే పెట్టేవాళ్ళమ్మా. ఒకరోజు నైట్ అంతా అట్టనే ఉండాల, మరుసటి రోజుదా మనం చూడాల. అమ్మా ఇది ఒక రోజు మనం ఎత్తి పెట్టేసినాము. తెల్లవారితో అయిపోయినాక ఏ కలర్కి వచ్చిందో చూస్తారా, ఈ మరి కలర్ వచ్చి డార్క్ అవుతుంది మా. ఫస్ట్ ఉండే కలర్కి ఇప్పుడు కలర్కి చూస్తారా, ఒక రోజంతా బాండలు అట్నే పెట్టేసినాం, నల్లగా అయిపోయింది.
అమ్మా, ఇది మీరు ఎట్ట యూజ్ చేయాలంటే, తల వచ్చి షాంపూ వేసి బాగా పులిమేసి ఉండాల. తల బాగా ఎండి ఇదైపోయినాక షాంపూ వేసి పులిమి ఎండినాక మళ్ళీ దీన్ని మనము ఫుల్గా స్కాల్ప్లో అంతా పడేట్టుగా ఫుల్గా మనం తల ఫుల్గా రాసుకోవాలమ్మా. ఫుల్గా మన రాసుకొని అట్నే మనం కొంచెంసేపు తల ఫుల్గా రాసుకొని మనం ఒక గంట సేపు ఉండొచ్చును. లేదు మీ వల్ల కాలేదంటే అరగంట సేపు, అరగంట సేపుల నుంచి ఒక గంట సేపు వరకు మీరు ఎంతసేపు అయినా కొంచెంసేపు దాన్ని అట్టనే పెట్టేయండి. పెట్టి చేసుకోండి. 2 నెలలకు ఒకసారి మీరు ఇది రెడీ చేసి ఈ హెయిర్ డైని మీరు పెట్టుకోండి మా. 2 నెలల వరకు ఫుల్గా నలుపు పోనే పోదు, బాగుంటుంది మా. మా ఇది రాసుకొని ఒక గంట సేపు అరగంట సేపు పెట్టుకుంటారా, మళ్ళీ పోయేసి తలలో నీళ్ళు పోసి దాన్ని బాగా అలసేవాలమ్మా. అలసేసి దానికి అవతల 2 రోజులకి తలలో నూనె పెట్టుకోకూడదు, తలలో నీళ్ళు పోసుకోకూడదు. 2 రోజులకి ఇది పెట్టుకొని ఒకసారి నీళ్ళు పోసుకున్నారంటే అంతదా. దానికి అవతల 2 రోజులకి నూనె పెట్టకూడదు, తలకు నీళ్ళు పోసుకోకూడదు మా. అదే 2 రోజులు మనం డిస్టర్బ్ చేసుకోకుండా ఎంటుకల్ని గమ్మున వదిలేస్తామ్మా. అదే 2 రోజులు వచ్చి మీరు అట్టనే వదిలేయండి మా. దానికి అవతల మీరు వచ్చి మీ ఇంట్లో ఏమి తలకు పెట్టే నూనె ఉంటుంది కదా, లేకపోతే మన ఛానల్లోనే మనం వచ్చి hair dye oil అన్నీ రెడీ చేసి ఉండాం. ఆ మాదిరిగా ఉంటే అది ఫుల్గా మన ఎంటుకల్లో పూసుకొని కొంచెంసేపు నానబెట్టేసి మీరు పోయి మైల్డ్ షాంపూ వేసి తల స్నానం చేసుకోండి. ఇది ప్రొసీజర్ కరెక్ట్గా ఈ 2 రోజులు వదిలి దానికి అవతల మీరు చేసినారంటే నలుపు మారకుండా అట్టనే బాగుండుమా. ఇది 2 నెలలకు మీకు ఎంటుకల్లో తెలుపే తెలియదు, ఫుల్గా నల్లగా ఉండుమా. ఫస్ట్ ఎత్తిందే షాంపూ వేయపాకండి, మళ్ళీ వేయండి 2 రోజుల తర్వాత.
செஞ்சு பாரு.
మా ఈ హెయిర్ డై మీరు వచ్చి చేసి చూడండి. మీకు పట్టి ఉండిందంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా. ఓకే, thank you మా.